సిద్ధి వెళ్తాం, నిర్వాణ స్థితికి వెళ్తాం, జీవన్ముక్తి స్థాయి స్థితికి వెళ్తాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. లాస్ట్ 2 నిమిషాలు.
జగత్కి, పితామహ పత్రిజీకి, అన్నారం మాస్టర్లకి, అన్నారం ధ్యాన యోగులకి, అన్నారం మాస్టర్లందరికీ, సిద్ధేశ్వర పిరమిడ్కి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి.
ఆత్మజ్ఞానం వైపు పయనించండి. ఎవరు చెప్పేంత వరకు చేతులు ఎత్తకూడదు, కళ్ళు తెరవకూడదు, హాయిగా అలాగే కూర్చోవాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. మాంసాహారం మానాలి, మానవులే మాధవులవ్వాలి. హింస
చేపలోన, చేపలోన, రొయ్యలోన, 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 నీలోన, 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 నాలోన, నాలోన.
బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, శాకాహార జగత్తుకి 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 ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, ధ్యాన జగత్తుకి ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, శాకాహార జగత్తుకి ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో.
వందనాలు, వందనాలు ఉయ్యాలో, బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో.
హారతులు ఉయ్యాలో, పిరమిడ్ మాస్టర్లకు ఉయ్యాలో.
ఊరూరా హారతులు ఉయ్యాలో.
మీ అరచేతులు చూసుకోండి. నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ చిరునవ్వుతూ మీ అరచేతులు చూసుకొని గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా, ఇంకా గట్టిగా. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి గట్టిగా చప్పట్లు. ఇంతవరకు చేసిన ధ్యానానికి, వెల్మల్ గ్రామానికి, గ్రామ దేవతలకు, ఇక్కడికి వచ్చిన మాస్టర్లందరికీ గట్టిగా చప్పట్లు. ఇక్కడ ఉన్న హాస్టల్ మాస్టర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you, thank you.
చేపల బట్టి చంపకురా, చేపల బట్టి చంపకురా, కమ్మగుందని కండలు తింటే కాని రోగములు వచ్చునురా. కొయ్యకురా గొంతులు కొయ్యకురా. కొయ్యకురా గొంతులు కొయ్యకురా, కోడి మేకల గొంతులను కొయ్యకురా.
ఉయ్యాలో పిరమిడు గొంతెత్తి గర్జించరా ఉయ్యాలో, శాకాహార ర్యాలీకై ఉయ్యాలో. గొంతెత్తి గర్జించరా ఉయ్యాలో, శాకాహార జగతుకై ఉయ్యాలో. ఏ వందన వందనాలు ఉయ్యాలో, బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో. ఉయ్యాలో ఊరు హారతులు ఉయ్యాలో, పిరమిడు మాస్టర్లకు ఉయ్యాలో. ఏ ఊరు హారతులు ఉయ్యాలో, ధ్యానయోగులకు ఉయ్యాలో.
ఊరూర హారతులు ఉయ్యాలో, ధ్యాన యోగులకు ఉయ్యాలో.
ఊరులన్నీ కలిసి ఉయ్యాలో, ఒక్కటై కదిలరా ఉయ్యాలో.
ఊరూరు అందరితో ఉయ్యాలో, ఒక్కటై.
ఏ ఊరు ఊరులన్నీ ఉయ్యాలో, ఒక్కటై కదిలరా ఉయ్యాలో.
ఊరూరులన్నీ ఉయ్యాలో, ఒక్కటై కలిసిరా ఉయ్యాలో.
ఏ సాకార జగతుకై ఉయ్యాలో, గొంతెత్తి విలపించరా ఉయ్యాలో.
సాకార జగత్తుకి ఉయ్యాలో, గొంతెత్తి గర్జించరా
ఉయ్యాలో. మూగ జీవుల కొరకు ఉయ్యాలో, మూటిగా కదిలిండ్రు ఉయ్యాలో.
మూగజీవుల కొరకు ఉయ్యాలో,
మూటిగా కదిలిండ్రు. ఏ మూగ జీవుల కొరకు ఉయ్యాలో, మూటిగా కదిలిండ్రు ఉయ్యాలో.
మూగజీవుల కొరకు ఉయ్యాలో, మూటిగా కదిలిందో.
ఓ నిజామాబాదు జిల్లా ఉయ్యాలో, ముందుండి కదిలింది రా ఉయ్యాలో.
నిజామాబాదు జిల్లా ఉయ్యాలో, ముందుండి కదిలిందిరా
ఉయ్యాలో. నిజామాబాదు జిల్లా ఉయ్యాలో, ముందుండి కదిలింది రా ఉయ్యాలో.
నిజామాబాదు జిల్లా ఉయ్యాలో, ముందుండి కదిలిందిరా
ఉయ్యాలో. పత్రిజీ ఆశయంకై ఉయ్యాలో, పాటుపడతా ఉన్నది ఉయ్యాలో.
పత్రిజీ ఆశయముకై ఉయ్యాలో, పాటుపడి కదిలింది ఉయ్యాలో.
ఓ పత్రిజీ ఆశయంకై ఉయ్యాలో, పాటుపడతా ఉన్నది ఉయ్యాలో.
పత్రిజీ ఆశయంకై ఉయ్యాలో, పాటుపడి
ఉయ్యాలో. శాకాహార జగతుకై ఉయ్యాలో, సాధించి తీరుతాము ఉయ్యాలో.
శాకాహార జగత్తు ఉయ్యాలో, సాధించి తీరుతాము.
ఓ శాకాహార జగత్తు ఉయ్యాలో, సాధించి తీరుతాము ఉయ్యాలో.
శాకాహార జగత్తు ఉయ్యాలో, సాధించి తీరుతాము.
ఉయ్యాలో మూగ జీవులన్నీ ఉయ్యాలో రక్షించి తీరుతాము ఉయ్యాలో, మూగ జీవులన్నీ ఉయ్యాలో రక్షించి తీరు, మూగ జీవులన్నీ ఉయ్యాలో రక్షించి తీరుతాము ఉయ్యాలో, మూగ జీవులన్నీ రక్షించి తీరుతాము. ఏ చిందన వందనాలు ఉయ్యాలో, శాకాహార జగత్తుకు ఉయ్యాలో వందనాలు, శాకాహార జగత్తుకు ఓ వందన వందనాలు ఉయ్యాలో, బ్రహ్మర్షి పత్రిజీకి ఉయ్యాలో వందనాలు ఉయ్యాలో, శాకాహార జగత్తు ఉయ్యాలో సాధించి తీరుదాము ఉయ్యాలో, సాధించి తీరుదాము ఉయ్యాలో, సాధించి తీరుదాము ఉయ్యాలో, సాధించి తీరుదాము. శాకాహార జగత్తుకే, శాకాహార జగత్తుకే. మాంసాహారం మహాపాపం, మాంసాహారం మాంసాహారం.
ధ్యాన జగత్కే, ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, పిరమిడ్ జగత్కే, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి. మన ఊరు మన ఊరు మన పల్లె మన పల్లె ఇంటింటికి ఇంటింటికి గడప గడపకు గడప గడపకు ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింట ధ్యానం, ఇంటింట ధ్యానం, ఊరంత ధ్యానం, ఊరంత ధ్యానం, ఊరంత ధ్యానం, ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, పితామహ పత్రిజీకి, వెల్మల్ ధ్యాన యోగులందరికీ, వెల్మల్ గ్రామ ప్రజలందరికీ, శాకాహార జగత్కే, ధ్యాన జగత్కే, పిరమిడ్ జగత్కే.
మన బాధ్యత, మన బాధ్యత, మన కర్తవ్యం, మన కర్తవ్యం. ధ్యానం, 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 ధ్యానం. ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఊరంత వెలుగు, ఊరంత వెలుగు, జగమంత వెలుగు, జగమంత వెలుగు, జగమంత వెలుగు. జై, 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 జై.
Thank you. ఎక్కడున్న వాళ్ళు అక్కడ అంతే ఉంటారు. ఒక అద్భుత
కాదు, వెళ్ళండి వెళ్ళండి.
మానసిక ప్రశాంతత ధ్యానము వల్లనే. ధ్యానము నగరాలకే పరిమితమగును. పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి, పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి, పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి, మన పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి. మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. పల్లె ప్రజలు మేలుకోవాలి, ఈ నవ సమాజం అవతరించాలి.
పట్టు, నేను కూడా నడుస్తా కదా.
వివేకము నేర్చుకోవాలి, విజ్ఞానము వివేకత నేర్చుకోవాలి. జ్ఞానము వివేకము వదులుకోవాలి. మన అజ్ఞానము వివేకత తొలగిపోవాలి.
జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్. పితామహ పత్రిజీ గారి మార్గదర్శకత్వంలో మేము సైతం అంటూ వికలాంగులు కూడా ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీలో అడుగుల్లో అడుగులు వేస్తూ ఎంతో అద్భుతంగా సాగుతూ ఉన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం నందిపేట్ మండలం వెల్మల్ గ్రామంలో. Thank you.
Pyramid జగత్ కే, పిరమిడ్ జగత్ కే. ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస.
ధ్యానం అంటే ధ్యానం అంటే
శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి. రాముని మార్గం, రాముని మార్గం, జీసస్ మార్గం, జీసస్ మార్గం, యోగుల మార్గం, యోగుల మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం, ధ్యాన జగత్కి ధ్యాన శాకాహార జగత్.
అహింసా మార్గం, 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 అహింసా మార్గం.